ఏం గొప్పరా నువ్వు అరై పోలీసు అమరవీరుల సంస్మరణ కార్యక్రమంలో ఏఎస్పీ రోహిత్పై జేసీ తీవ్ర వ్యాఖ్యలు పోలీసైతే ఏంటి నీకుండే రివాల్వర్ నాకున్నాయి లైసెన్స్ గన్ అంటే టు కిల్ ఎస్పీ లేకపోతే నీ ఇంట్లోకు దూరేవాళ్లం జాగ్రత్తగా ఉండు రోహిత్కు చదువు మాత్రమే ఉంది బుద్ధి జ్ఞానం లేదు నీలాంటి వరెస్ట్ ఫెలోని నా జీవితంలో చూడలేదు త్వరలోనే ఏఎస్పీని మళ్లీ యూపీకి పంపుతాం ఐపీఎస్ ఎట్ల పాసయ్యావు యూపీ వాళ్ళకు అసలే బుద్ధి ఉండదు జేసీ ప్రభాకర్ రెడ్డి మాకు ఒక వచ్చినాడు ఆయన చదువు కానీ తెలియలేదు మొన్న నాలుగు కింద ప్రెస్ మీట్ పెడతాడు ఆటో అయితే ఆర్ నో కేసెస్ అంట అంతకుముందు ఐదేళ్ళు ఏమి చైదీ చేయకపోతే లోపలికి వాళ్ళు నాకు తెలిసి ఇలాంటి ఎక్కడ లేడో వాళ్ళు ఇంతవరకు ఏ పొందారా సరే కాకి డ్రెస్ చేసుకుని కనపరి ఏదో పెద్ద స్టైల్ డన్ వెరీ వెల్ అంట యువర్ ఎవర్డ్ కవర్డ్ నీకు ఎట్లుచ్చారో పోస్ట్ నాకు తెలియదు అసలు నాట్ ఫుట్ ఫర్ ఎస్పీ ఏమనుకుంటున్నావు ఏమనుకుంటున్నావు ఒక్క రోజున కాకి డ్రెస్ వేసి నువ్వు కనిపించువా మనుషులకి నా ప్యాంటు మాదిరి ఒకటి ఈ మిలిటరీ డ్రెస్ ఒక షర్ట్ వేసుకొని ఊ తిరుగుతావా దిగుతావా గలాట జరుగుతా నువ్వు ఇంట్లో కూర్చొని అంత అయిపోయినగా ఈ ఏస్పీ వస్తాడు ఏస్పీలు అంటుంటే పోలీసులు ఎట్ల మంది వేస్తారా ఆడొచ్చి రాళ్ళు వేస్తా అంటే పోయి ఇంట్లో దురుకున్నాడు నువ్వు అనుకుంటానా ఏసీ చూస్తున్నా పోలీసును మీ అంత పదికి మారలాడు మీ నింద నేను అనుకుంటున్నా సిగ్నేచర్లు పెట్టేసి టౌన్ లో నేను పంపించాలనుకుంటాను మీ డిఐజీ డైజీలకు మళ్ళీ స్టైల్ గా చెప్తాము ప్రెస్ మీట్ లో నేను వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గిందంట నువ్వు వచ్చిన తర్వాత కాదు క్రైమ్ తగ్గినది తెలుగుదేశం వచ్చిన తర్వాత క్రైమ్ తగ్గింది నువ్వు మీ ఎస్ఐ సిఐ లేకపోతే పోలీస్ కానిస్టేబుల్ అయితే బయటికి రాలో యూ డోంట్ నో హౌ టు రెస్పెక్ట్ పీపుల్ ఐ వాంట్ మేక్ కనీసం పదివేల సభ్యులు పెట్టి అనుకుంటారా మీ మీద వంటవా ఐఎమ్ ద బెస్ట్ ఏఎస్పీ యు ఆర్ ద వర్స్ట్ ఏఎస్పీ ఎవర్ సీన్ నెవర్ సీన్

అందరాయి రన భాష అది కునర్దేనో ద లార్డ్ ఆర్డర్ యు ఆర్ ద వర్స్ట్ వెలో ఎవర్ సీన్ తాడిపత్రి నెవర్ సీన్ లైక్ యూ యు అలి ప్రెస్బిట్ల బాగు గుచ్చారు ఇస్తలక ఎప్పుడో ఎవపుడి కథ దేల్చేదు తాడిపత్రి జనం బాగుండదు మా ఎస్పి గారిని పెద్దోలని చూసి ఊరుకున్నారు యు ఆర్ ద వర్స్ట్ వెలో తాడిపత్రి ఎవర్ సీన్ సో మెద గోపాలాజి అప్పుడు పోలీసుకి బ నువ్వు నేను వదల్లు నిందా ఒకడు చేసిపోయినాడు ఒక ఏసీ ఏం పేరు ఇది గట్టి చెప్పండి చైతన్య మాడికన్న నువ్వు వస్తుకోలో విల్ నాట్ గెట్ ప్రమోషన్ యూ విల్ నాట్ గెట్ ఎనీథింగ్ సేమ్ థింగ్ టు యూ ఏమనుకుంటున్నావు

यु हे प्रोटोकॉल वेटिंग सब बड़ी बिग युअर दी बुद्धिधर पास निंदा बाध पड़ता है मल्ले उठावा चूस्वा रेप चाले रेप चूपी प्रजल పెద్ద గ్రేట్ గా చెప్తాడు నీకు అసలు ఏం చేస్తున్నా ఆ యూపీ నుంచి వచ్చినావేమో వాళ్ళ ముందే బుద్ధిలే నువ్వు ఎట్లా పాస్ ఐపీఎస్ ఎట్లా పాస్ చెప్తావా ఏ సంగీ నేను నోటీస్ టు యూ యు ఆన్సర్ దట్ సమా ఎప్పుడు కేసు పెట్టాలో తెలియదు ఎప్పుడు ఏం చేయాలో నీకు తెలియదు నువ్వు ఎవరే ట్రేడ్ మీ కాదు చెప్తే నేర్చుకో

వచ్చే అని గుర్తుంటే మీ ఇంటి ముందర వస్తే ఏం గొప్పరాధవు ఏం గొప్ప రాదు రెస్పెక్ట్ రెస్పెక్ట్ సమాజ్ చేస్తాం ఏం చేస్తావు యు డోంట్ అవుట్ యూ డోంట్ అవుట్ రెస్పెక్ట్ పీపుల్ మీ ఇంటి ముందు వచ్చి పడుకుంటే జవాబు లేదా ఎస్పీ గారు లేఖ బెట్టడా నీకు ఇంట్లో మీ ఇంట్లోకి దూరిందో ఏ పోలీస్ అయితే నీకుంటే రివాణాలు బాగున్నాయి లైసెన్స్ లైసెన్స్ అంటే ఏమే మర్యాద పెట్టు మర్యాద నేర్చుకో మేము ఈ బుద్ధి ఎంత తగ్గోళ్ళమంటే ఒక నాయకుడు కావాలంటే రోజు చెప్తా ఎవరు రా తగ్గోడు అంటే నాయకుడు కావాలనుకునేవాడు కాలం మార్పు ఉంది ఒకప్పుడు ఎన్నిక ఎన్నిక తొంభై రెండు ముచ్చుమ ఎంపీకి ఉన్నాయి ఈ ముందు నా భార్య ఓటు నేను వేసుకోలేని పరిస్థితి మారు చాలా ఉంది ఫ్యూచర్ ఐ డోంట్ థింక్ యు విల్ నాట్ కంప్లీట్ యువర్ ఎస్పీ ఎస్పీగా నువ్వు కంప్లీట్ చేయలేవు ముందు డ్రెస్ ఏదో నేర్చుకో ఏవో పెద్ద హీరోనా నువ్వు పుడింగ్ ఈ ముందు నేను వేసుకున్నా నీ డ్రెస్ ఉంటే గౌరవం దీనికి లేదు ఇదే చీజ్ చేసుకుంటారు అట్లా మిలిటరీ వాళ్ళు ఆ స్ట్రిప్ పొద్దున వేసుకుంటాను అనుకుంటానేమో నీకు ఆ కాకి డ్రస్ ఇంత తాడిపత్రి కాకి డ్రస్ నువ్వు కూడా గుర్తించడం కనపడు స్వామి ఒకసారి చూస్తాను నీకు అందం ఆ డస్సులు ఎట్లుంటావు మాట్లాడతావు నువ్వు ఇష్టమైనట్లు శ్రీ శ్రీ కనుకూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీ లక్ష్మి గారికి వారి భర్త శ్రీ పొక్కాలి బాలాజీ శెట్టి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు శ్రీ శ్రీ కనుపూరు ముత్యాలమ్మ దేవస్థానం కమిటీ మెంబర్ శ్రీమతి దువ్వూరు అనిత గారికి వారి భర్త శ్రీ దువ్వూరు జనార్దన్ రెడ్డి గారికి సుధీర్ బాబు ప్రగతి న్యూస్ ఛానల్ డెస్క్ ఇన్ఛార్జ్ వారి హార్దిక శుభాకాంక్షలు